నమస్తే, నేను Vaishnavi. Welcome to ten StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే.
ఈ నెల పన్నెండవ తేదీ అర్ధరాత్రి క్రాస్ రోడ్లో ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని విచక్షణ రహితంగా దాడి చేసిన దుండగులను వెంటనే అరెస్టు చేయాలని అంబేద్కర్ గారి విగ్రహం దగ్గర నిరసన కార్యక్రమం తెలియజేశారు. కార్యక్రమం అనంతరం మంగళపూరి సురేష్ మాదిగ మాట్లాడుతూ ఇరవై మూడు ప్రజాకుల స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో దళిత బహుజన పోరాట వేదికగా ఏర్పడి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుండగులను వెంటనే అరెస్టు చేయాలని, అదేవిధంగా ప్రభుత్వమే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని డిమాండ్ చేస్తూ చలో వెంకటగిరి కార్యక్రమానికి పిలుపునివ్వటం జరిగింది. తరువాత జరిగిన గూడూరు ఆర్టీఓ డీఎస్పీ గారి హామీతో చలో వెంకటగిరి కార్యక్రమాన్ని తాత్కాలికంగా వాయిదా వేయటం జరుగుతుంది. కానీ ప్రజాస్వామ్యబద్ధంగా దుండగులను అరెస్టు చేసేదాకా ఉద్యమం కొనసాగిస్తామని ఆయన తెలియజేశారు. జూన్ ఆరు తర్వాత వేలాదిగా వెంకటగిరి టౌన్ని ప్రజాకుల స్వచ్ఛంద సేవా సంస్థలు మరియు అంబేద్కర్ వాదులతో వెంకటగిరి టౌన్ని దిగ్బంధం చేస్తామని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏడీపీఎస్ నాయకులు గోపాల్, ఎంఎస్పీ నాయకులు పల్లిపాటి రవి, కంటిపల్లి మణి, ఏడీపీఎస్ నాయకులు శంకర్, ఎంఆర్పీఎస్ నాయకులు రాజ్ కుమార్, తుపాకుల శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
విగ్రహాన్ని విచక్షణరహితంగా దాడి చేసిన దుండగులను వెంటనే, అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుండగులను వెంటనే, అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేసిన దుండగులను వెంటనే సాధిస్తాం, సాధిస్తాం. అంబేద్కర్ ఆశయాలు
జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్.
విధంగా ప్రభుత్వమే ఆ స్థలంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని నిర్మించాలనేటువంటి ఒక విధానంతో, అదేవిధంగా అంబేద్కర్ గారి భవనాన్ని నిర్మించాలా అని చెప్పి కాన్సెప్ట్తో చలో వెంకటగిరి కార్యక్రమాన్ని పిలుపునివ్వడం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగానే ఈరోజు జరగాల్సినటువంటి కార్యక్రమం ప్రజాస్వామ్యబద్ధంగా, అదేవిధంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్, అదేవిధంగా ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నందువలన దాని తదుపరి వాయిదా వేయడం జరిగింది. ఈరోజు ప్రజాస్వామ్యులు కానీ, అదేవిధంగా ప్రజా సంఘాలు కానీ, ప్రజలు కానీ, ఈ వెంకటగిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరూ కూడా ఈరోజు సమన్వయం పాటించి అధికారులు ఇచ్చినటువంటి హామీతోని ఈరోజు ఈ కార్యక్రమాన్ని విరమించుకోవడం జరుగుతూ ఉంది. శాంతి భద్రతంగా ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విధ్వంస విగ్రహాన్ని విచక్షణరహితంగా దాడి చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించాలనేటువంటి డిమాండ్తో ప్రజాస్వామ్య బద్ధంలో మేము నిరసన కార్యక్రమాలు కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ జూన్ ఆరు దాకా కంటిన్యూ అవుతాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని ధ్వంసం చేసినటువంటి దుండగులను ఈరోజు ప్రభుత్వం ఇంకా కూడా పట్టుకోపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు టెక్నాలజీ ఏ స్థాయిలో ఏ విధంగా పెరిగిందో, ఒక పది నిమిషాల్లో ఉన్నటువంటి ఒక జంటగా నిలిపోతే, లేకుంటే ఒక దొంగతనం జరిగితే ఈరోజు పట్టుకుంటుంటే, ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ధ్వంసం చేస్తే ఈరోజు కూడా పట్టించుకోలేనటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఉన్నది. మేము ప్రజాస్వామ్య బద్ధంగానే ఈరోజు నిరసన కార్యక్రమం తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు సమన్వయం పాటించి వెంకట నియోజకవర్గంలో ఉన్నటువంటి దళితులు, అదేవిధంగా ప్రజాస్వామిక వాదులు, అంబేద్కర్కి సంబంధించినటువంటి అభిమానులు ఈరోజు సమన్వయం పాటించి మేము ఇచ్చినటువంటి విధంగా దళిత బహుజన సామాజిక వేదిక అని చెప్పి ఈరోజు మేము ఏర్పడి దాని.